Happy birthday, Annaya. Happy birthday, Annaya. Happy birthday. Happy birthday, Kanna. Happy birthday. Thank you. Happy birthday to you.
Hello అండి, నమస్తే. Welcome back to our channel Princess Chitti Thalli. ఈరోజు మా బాబు పుట్టినరోజు. సో మార్నింగ్ టెంపుల్కి వెళ్ళేసి వచ్చాము, స్కూల్ కూడా వెళ్ళేసి వచ్చారు పిల్లలు. ఇంకా ఇప్పుడు ఈవినింగ్ అమ్మ వాళ్ళ ఇంట్లో సెలబ్రేషన్స్ అనమాట. ఇంకా మా ఇంట్లో కూడా కేక్ కటింగ్ ఉంటుంది. ప్రతి పుట్టినరోజుకి అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా సెలబ్రేషన్స్ ఉంటాయి మా బాబుకి, ఇంకా మా ఇంట్లో కూడా సెలబ్రేషన్స్ ఉంటాయి, కేక్ కటింగ్ ఇలా అన్నీ. మా బాబు మా అమ్మకు ఫోన్ చేసి, అమ్మమ్మ మా ఫ్రెండ్స్ వస్తారు ఈరోజు పిలుద్దాం అనుకుంటున్నాను, వంట చేసి పెడతావా అని అడిగాడు. సో సరే అనిందమ్మ. అందుకని చెప్పేసి ఇంకా ఈవినింగ్ వంట తొందరగా స్టార్ట్ చేసేసిందమ్మ. వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చేస్తారు, వాళ్ళు కూడా పిల్లలు కదా, మళ్ళీ తొందరగా వెళ్ళిపోవాలి కదా వాళ్ళ ఇంటికి అని చెప్పేసి అమ్మ ఫాస్ట్ ఫాస్ట్గా వంట చేసేస్తుంది. అమ్మ చేసిన వంటలు బగారా రైస్ ఈరోజు, ఇంకా చికెన్, ఇంకా పెరుగు, బీరకాయ పచ్చడి, బూందీ, ఇంకా మిక్చర్, వైట్ రైస్, ఇవన్నీ స్పెషల్ అనమాట ఈరోజు. ఎవరిదమ్మా?
Annaya.
అన్నయ్య కేకా?
See here.
Happy birthday చెప్పు అన్నయ్యకి మరి.
Happy birthday, Kannayya. Happy birthday, Annayya. Happy birthday, Kannayya. Thank you.
Right hand.
Right hand అదే పట్టుకుంది, రైట్ హ్యాండే పట్టుకుంది అది మంచిగా.
Okay okay, కరెక్ట్గా పట్టుకున్నాను.
One start.
ఇంకా మొత్తానికి కేక్ అయిపోయింది. ఇంకా అల్లరి పిల్ల అల్లరి చేసినే ఉంటుంది, ఇక మాటలు మాట్లాడుతూనే ఉంటుంది.
సాంగ్ పాడమ్మా.
Birthday, Kannayya. Happy birthday, Kannayya.
అయ్యో.
Thank you. Happy birthday.
ఆ,
తర్వాత తర్వాత
లేదు, నువ్వు వేసినావు కూడా.
నేను ఇదే ఇదే ఇదే.
నువ్వు వేసినావు నువ్వు వేసినావు. తీసుకో.
హ్యాపీ Birthday annaya, హ్యాపీ Birthday annaya చుట్టూ తిరుగుతూనే ఉంది మార్నింగ్ నుంచి తన చుట్టూ. అదిగోండి వీళ్ళిద్దరూ మా చెల్లెలు వాళ్ళ బాబులండి. ఇంకా సెలబ్రేషన్స్ అనమాట. కేక్ కటింగ్ అవుతుంది, అక్షంతలు ఇవి కంపల్సరీ ఉంటాయి. ఇంకా అల్లరి పిల్ల పాటలు పాడుతూనే ఉంది, హ్యాపీ Birthday annaya, హ్యాపీ Birthday annaya అని చెప్పేసి. ఇంకా ఫ్రెండ్స్ వాళ్ళందరినీ మేము చూపించట్లేదండి, కానీ వాళ్ళ ఫ్రెండ్స్ని, ఇంటి దగ్గర ఉండే వాళ్ళ ఫ్రెండ్స్ని వాళ్ళందరినీ, ఎందుకంటే వాళ్ళు యూట్యూబ్లో చూపించడానికి యాక్సెప్ట్ చేస్తారో లేదో తెలియదు కదా, సో అందుకని చెప్పేసి చూపించట్లేదు. ఓన్లీ మా వారికి మాత్రమే వీడియో పెట్టాను. ఈ చిన్న బుడ్డి మాత్రం అల్లరే అల్లరండి అసలు. మా బాబుని తప్పకుండా బ్లెస్ చేయండి. Thank you so much అండి ఈ వీడియో చూసినందుకు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి.